దళితుల స్మశానాన్ని దౌర్జన్యంగా ఆక్రమించారు. న్యాయం కోసం అధికారులకు ఫిర్యాదు. ఐరాల మండలం కామినాయన పల్లె ఎస్సీ కాలనీకి చెందిన శ్మశాన వాటికను అదే గ్రామానికి చెందిన అగ్రకులానికి చెందిన రాజేంద్ర నాయుడు, మోహన్ నాయుడు, పెరుమాళ్ నాయుడు, తులసీరామ్ నాయుడు మరికొందరు కలిసి దౌర్జన్యంగా జేసీబీలు పెట్టి శ్మశానాన్ని చదును చేసి సమాధులతో సహా పెకిలించి పక్కనే ఉన్న ఎస్సీల బావిలోనే పడివేయడం జరిగిందని, అంతటితో ఆగకుండా దళితులెవరూ ఆ స్థలంలోకి ప్రవేశించకూడదని ఇనుప కంచె కూడా వేశారని, దీనిపై గ్రామస్తులంతా స్పందించి ఐరాల మండల బహుజన నాయకుల సహకారంతో ఐరాల మండల తహసీల్దార్ గారికి మరియు ఐరాల పోలీసు వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీఎస్పీ రాష్ట్ర మాజీ కార్యదర్శి సంగీతం సిద్దయ్యమూర్తి, పెనుమనూరు కోదండపాణి, ఐకుట్టి విశ్వనాథంలు మాట్లాడుతూ మండల అధికారులు చొరవ తీసుకుని దళితులకు న్యాయం చేయకపోతే జిల్లా వ్యాప్తంగా అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా నిరసనలు చేస్తామని హెచ్చరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో బహుజన నాయకులు చిన్నబ్బ, పి సురేంద్రబాబు, వెంకటస్వామి, బాబు, నాగరత్న, దొరస్వామి, హరిప్రసాద్, నాగరాజు మరియు గ్రామస్తులు, గ్రామ మహిళలు పాల్గొన్నారు.
ఆవిడ వరలక్ష్మి లేదు ఆవిడికే రమ్మన్నా వస్తాను.
మా ఆయనకి ముప్పై ఐదు ఏళ్ళు, నాకు అరవై రెండు ఏళ్ళు.
మొత్తం వీడియో పెడతా
సిద్ధయ్యమూర్తి, నేను బిఎస్పి జిల్లా అధ్యక్షుడిగా, రాష్ట్ర కార్యదర్శిగా గతంలో పనిచేశాను. దళిత మహాసభ జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. ఇప్పుడు వరకు డెబ్బై ఐదు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో దళితులకు న్యాయం అనేది జరగడం లేదనేది ఖచ్చితంగా చెప్పగలను. ఎందుకనంటే ఎక్కడ వేసిన గొంగడు అక్కడుంది. దళితులకు ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాలు పక్కన పెడితే చచ్చిపోతే వేసేదానికి శ్మశానం కూడా లేదు. నూరేండ్ల నుంచి వేస్తా ఉన్నటువంటి శ్మశానాన్ని కూడా జేసీబీలతో పెకలించి శవాలతో సహా లోడేసి ఆక్రమించుకుంటున్నారు. ఇక్కడ నిన్న నిన్నలా మొన్న మేము స్వయంగా చూసాము. కామినాయనపల్లి గ్రామ పంచాయతీ, కామినాయనపల్లి దళిత వాళ్ళలో నూరు సంవత్సరాల నుంచి వాళ్ళ స్వాధీన అనుభవంలో ఉన్నటువంటి శ్మశానాన్ని జేసీబీతో పెట్టి లోడింగ్ చేసినారు. వాళ్ళు వచ్చి
Three eighty four
ఈ పెరుమాళ నాయుడు అనుసరులు వాళ్ళంతా ఒకడు రాజేంద్ర నాయుడు, మోహన్ నాయుడు, పెరుమాళ నాయుడు, తులసి తులసిరామ నాయుడు, పక్కూరోడు
Reddy Reddy
Kullampalli వాళ్ళది, వాడు రెడ్డప్పరెడ్డి, అతను కూడా వీళ్ళకి సపోర్ట్గా ఉండి ఆ మొత్తం జేసీబీ పెట్టి లోడింగ్ చేసి శవాలతో సహాయం దోసుకి బావి, అది కూడా మాలోల బావిలో పుడుతున్నారు. మాలోల భూమిలో అశుద్ధం పోస్తే కూడా ఇండియన్ కాన్స్టిట్యూషన్ ప్రకారంగా, భారత రాజ్యాంగం ప్రకారంగా తప్పు, వాళ్ళపైన అట్రాసిటీ కేసు పెట్టచ్చు అని చట్టంలో ఉంటే పరిపాలన చేసే నాయకులు, పరిపాలన చేసే ముఖ్యమంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు ఎవ్వరు కానీ దాని గురించి పట్టించుకోవడం లేదు. ఒకవేళ ఎవరిని అడిగితే వాడిని భయపెట్టడం, ఇతను వెంకటస్వామి అని, అతను రే నీ కథ చూస్తావురా అని బెదిరిస్తున్నారు ఇతన్ని.
మానసికంగా ఇబ్బంది పడిపోయి.
ఇతను మానసికంగా ఇబ్బంది పడే అసలు రోజు ఏ ఏదో పాపం అతను కూలి పని చేసుకొని పెళ్ళం పిల్లలు లేకుంటున్నాడు.
phone tapping phone tapping.
ఇప్పుడు ఆయన కూలి పని పోయాలనుకుంటే చేతులంతా షీరింగ్ వచ్చింది, అట్లా భయపెట్టున్నారు ఆయన్ని. ఎంత దారుణం అంటే వీళ్ళు మనుషులే నాని, మానవత్వం ఉందా అని ఇలాంటి వాళ్ళపైన చర్య తీసుకోకపోవడం చాలా దారుణమైన విషయం. ఈ పై ఈ దీనిపైన వెంటనే కానీ చర్య తీసుకోకపోతే మేము దళితులంతా ఏకమై ఏం చేయాలన్నా దానికోసం మేము ప్లాన్ చేస్తాము. వేరే వేరే రకమైన పరిస్థితులు జరుగుతాయి. నేను ఇప్పుడే ఏం చెప్తున్నాను, ప్రభుత్వానికి కానీ అట్లా మాకు రక్షణ డిపార్ట్మెంట్, రక్షణ కల్పించే పోలీస్ డిపార్ట్మెంట్కి కానీ మా హానరబుల్ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి సమస్య వచ్చినప్పుడు వెంటనే పట్టించుకొని తగిన సాయం చేయండి, మా వాళ్ళపైన చర్యలు తీసుకోండి. లేకపోతే వేరే రకంగా ఉంటుంది. నెక్స్ట్ జరగబోయే పరిస్థితులు వేరే రకంగా మేము మేము దళితులంతా కూర్చొని మాట్లాడుకొని, నాయకులంతా కూర్చొని మాట్లాడుకొని ఏం చేయాలని తదుపరి చర్య ఏం తీసుకోవాలని మేము ఆలోచన చేస్తాం.